నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ప్రభుత్వం రైతులకు సబ్సిడీ ద్వారా ఎరువులు, విత్తనాలు అందించాలని, నకిలీ విత్తనాలు అమ్మే వ్యాపారస్తులపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని ఈరోజు గుండాల మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ ఇమాన్యుయేలుకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గుండాల మండల మాజీ సర్పంచ్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు కోరం సీతారాములు మాట్లాడుతూ, ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఎలాంటి ఆంక్షలు లేకుండా చేయాలని, సకాలంలో రైతులకు బ్యాంకు రుణాలు అందేటట్టు చూడాలని, రైతు భరోసా నిధులు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బ్యాంక్ మేనేజర్స్ కూడా రైతులను ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా పంట రుణాలు ఇవ్వాలని బ్యాంక్ మేనేజర్లను కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం గుండాల మండల అధ్యక్షులు బచ్చల సారన్న, గడ్డం లాలయ్య, పెండ కట్ల పెంటన్న, బానోతు లాలు, ఈసం సుధాకర్, చింత కోటేష్, కల్తీ ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
2 లక్షల రూపాయలను మాఫీ చేయాలి. రైతులకు 2 లక్షల రూపాయలను మాఫీ చేయాలి. 2 లక్షల రూపాయలను మాఫీ చేయాలి. 2 లక్షల రూపాయలను ఇవ్వాలి. కొత్త రుణాలను ఇవ్వాలి, ఇవ్వాలి. కొత్త రుణాలను రైతులకు 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం. అరికట్టాలే నకిలీ విత్తనాలను, అరికట్టాలే నకిలీ విత్తనాలను, అరికట్టాలే నకిలీ విత్తనాలను. రైతులకు సబ్సిడీపై విత్తనాలను సప్లై చేయాలి. రైతులకు సబ్సిడీపై విత్తనాలను సప్లై చేయాలి. ఎరువులను సబ్సిడీపై
సప్లై చేయాలి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.